అరే, చాలా చిత్రంగా ఉంది. ఏం జరిగింది ఏంటి అలా కూర్చున్నావు?
మన అబ్బాయికి డాక్టర్ పిచ్చి మరీ ముదిరిపోతూ ఉంది. అడ్డమైన వాడిని మందులు కంటూ ఇంట్లో తోలుకొస్తున్నాడు.
అమ్మయ్యా, ఇప్పటికైనా నీకు తెలిసి వచ్చినందుకు చాలా సంతోషం.
నా తెలివితేటలు మీరే వెంచక్కర్లేదు. నేను Lakshmipathi
and company private limited వారి కూతురువి. అసలు విషయం చెప్పు.
అబ్బాయికి తొందరలో పెళ్లి చేస్తేనే కానీ పిచ్చి కుదరదు. కనుక మీరు చూసేదేమిటి నా మొహం?
పెళ్లి కూతుర్ని చూడాలంటావు.
పట్టాభి గారు అమ్మాయిని మా నాన్న ఎప్పుడో నిశ్చయం చేసిపోయారు.
మరి ఇంకే?
పట్టాభిని పిలిచి పెళ్లి చూపులకు వస్తున్నాను కబురు చేయండి.
అలాగే.
ఇదిగో, నేను అన్ని విషయాలు ఊటీలోనే మాట్లాడేశాను, కానీ మీరేం మాట్లాడకండి.
మరి అది కూడా నువ్వే చెప్తే పోలే.
ఆ మగవాణ్ణి మగవాణ్ణి అంటావు కదటయ్యా, అందుకని ఆ చివరి మాట ఏదో మగవాడి చేతే చెప్పిద్దామని.
అయితే నువ్వు ఆడదానివే అన్నమాట.
సరే గాని ముందు ఆ పని చూడండి.
కొంచెనా?
రండమ్మా, కూర్చోండి.
ఏమిటో అల్లుడు, ఈ మధ్య కుక్కలు కూడా ఆపరేట్ చేస్తున్నావట?
అవును మామగారు, ఫోటో కూడా పేపర్లో పడింది, మీరు చూడలేదా?
ఏది చూడలేదు. రే సినయ్య,
మమ్మీ, పెళ్లి కూతురు ఎక్కడ కనిపించింది? Where is my darling? ఏంటంటాడు?
ఇదిగో జానకి, నువ్వు పాతకాలపు దానివి, వాళ్ళు కొత్త కాలపు వాళ్ళు. వాళ్ళు ఏమన్నా నువ్వు సరే అంటూ తలూపు, నువ్వు కాదన్నావా వాళ్ళు ఈ సంబంధం కాదంటారు, నేను మళ్ళా ఊళ్ళ మీద పడాలి.
తప్పుతుందా మరి ఆడపిల్లల తండ్రికి?
ఏదమ్మాయి, ఒక పాట పాడమ్మా.
నో మమ్మీ, ఇప్పుడు పాటలు ఎందుకు? 4 రూపాయలు పడేస్తే కావాల్సిన గ్రామ్ ఫోన్ రికార్డులు. ఇప్పుడు ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆరోగ్యం.
మావా డాక్టర్లే అమ్మా, అందుకని.
ఏమండి మీ పేరు?
ఇందిరా.
ఇందిరా. చూడండి, ఆడవాళ్ళు సగం వయసే చెప్తారట, మీరు మట్టుకు నిజం చెప్పాలి. ఇది పెళ్లి టెస్ట్ కాదు, ఆరోగ్యం టెస్ట్. మీ వయసు ఎంత? అరే నాది ఆడడం లేదు, పాడుతూ ఉంది, పాడుతూ ఆడుతూ ఉంది. నెక్స్ట్ ఏదండి? ఆహాహా, వండర్ఫుల్. లై తప్పకుండా డబల్ బేస్లో. ఓహోహోహో. ఏది మీ కళ్ళు వేయండి.
అక్కర్లేదు.
ఆహా, మీ కళ్ళల్లో నేనే కనిపిస్తున్నాను. మరి మీకు?
మీ మొహం.
ఓ, నోరు మమ్మీ నోరులాగానే ఉంది. తగ్గడానికి మందిస్తాను. మమ్మీ, ఆరోగ్యం బ్రహ్మాండం.
ఏమ్మా, ముహూర్తాలు పెట్టిద్దామా?